Pushpa villain Fahadh Faasil Aavesham సినిమాతో భారీ బ్లాక్ బస్టర్ అందుకున్నాడు. మలయాళంలో రిలీజ్ అయిన ఈ చిత్రం ఇప్పటికే బాక్స్ ఆఫీస్ దగ్గర నూట ముప్పై కోట్లకి పైగా వసూళ్లను సాధించి దూసుకుపోతోంది. రంగా పాత్రలో తనదైన నటనతో fahadh faasil అందరినీ ఆకట్టుకున్నాడు. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఫహద్ పాత్ర గురించే పోస్టులు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం థియేటర్లో అద్దరగొడుతున్న ఈ చిత్రం ఓటీటీ రిలీజ్ పై కూడా ఒక క్లారిటీ ఇచ్చేసింది. ఆ రోజు నుంచే తాజా సోషల్ మీడియా బజ్ ప్రకారం ఈ యాక్షన్ కామెడీ ఎంటర్టైనర్ మే తొమ్మిది నుంచి అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కాబోతోంది. అయితే దీనిపై ఇంకా అధికారిక ప్రకటన ఇంకా రావాల్సి ఉంది. జిత్తు మాధవన్ రాసి డైరెక్ట్ చేసిన ఈ చిత్రంలో రోషన్ షానవాస్, మిథున్ జయశంకర్, సజిన్ గోపు, మన్సూర్ అలీ ఖాన్ కీలక పాత్రలు పోషించారు. Anwar Rasheed Entertainments, Fahadh Faasil and friends సంయుక్తంగా ఈ సినిమాను నిర్మించారు. సుషిన్ శ్యామ్ మ్యూజిక్ అందించారు. తెలుగు రిలీజ్ లేనట్లే ఇటీవల కాలంలో మలయాళంలో బ్లాక్ బస్టర్ అయిన చిత్రాలను తెలుగులోకి డబ్ చేసి థియేటర్లో రిలీజ్ చేస్తున్నారు. వీటికి కలెక్షన్లు కూడా బాగానే వస్తున్నాయి. ఈ మధ్య భ్రమయుగం, ప్రేమలు, మంజుమల్ బాయ్స్ చిత్రాలను ఇలానే డబ్ చేసి తెలుగులో కూడా రిలీజ్ చేశారు. అయితే ఆవేశం సినిమాను కూడా తెలుగులో డబ్ చేసి రిలీజ్ చేస్తారని టాక్ నడిచింది. అది కాకుండా చాలా మంది తెలుగు ఆడియన్స్ ఈ సినిమాను డబ్ చేసి రిలీజ్ చేయాలంటూ డిమాండ్ కూడా చేశారు. మైత్రి మూవీ మేకర్స్ను ట్యాగ్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెట్టారు. కానీ ఈలోపే ఓటీటీ రిలీజ్ పై బజ్ వచ్చింది. ఓటీటీలో రిలీజ్ అంటే తెలుగుతో పాటు దక్షిణాది భాషలు అన్నింటిలో కూడా ఎలాగోలా అందుబాటులో ఉండేలా చేస్తారు. అయితే దీంతో ఈ చిత్రం తెలుగు థియేటర్ రిలీజ్ లేనట్లే అని తెలుస్తోంది. ఇక ఫహద్ విషయానికి వస్తే ఒకవైపు నిర్మాతగా, మరోవైపు నటుడిగా వరుస సినిమాలతో దూసుకుపోతున్నాడు. ఇప్పటికే ఆవేశంతో బ్లాక్ బస్టర్ విజయం అందుకున్న ఫహద్ ఇక ఆగస్టు పదిహేనుకి పుష్ప టూతో రాబోతున్నాడు. ఇందులో విలన్ పాత్రలో కనిపించబోతున్నాడు. దీంతో పాటు సూపర్ స్టార్ రజనీకాంత్ నటిస్తున్న వెట్టయాన్లో కూడా ఫహద్ కీలక పాత్రలో కనిపించనున్నాడు. ఇది కాకుండా ఈ ఏడాది మరో రెండు చిత్రాలు కూడా రిలీజ్కి రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది.